Hello my dear YouTube family members, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేనేం తాగుతున్నానో తెలుసా? నా హెయిర్ గ్రోత్ కోసం ఆ సీక్రెట్ మీతో షేర్ చేస్తానండి. మీరు నా బిఫోర్ హెయిర్ చూడలేదు కదా, ఇక్కడ చూడండి నా హెయిర్ ఎంత షార్ట్ అయిపోయిందో. ఇప్పుడు నా హెయిర్ చూడండి ఎంత లాంగ్ అయిందో. ఆ సీక్రెట్ హెయిర్ గ్రోత్ డ్రింక్ ఏంటో మీతో కూడా నేను షేర్ చేసుకుంటానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వీడియో ఎగ్జిట్ వరకు చూడండి. బాగా నచ్చింది, ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం అక్క మీ నుంచి అనుకున్నప్పుడు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. ఎస్, ఇదే ఒక మంచి హెయిర్ గ్రోత్ డ్రింక్ అనమాట. దీన్ని 100 రోజులు తాగాలి, గుర్తుపెట్టుకోండి. ఈ డ్రింక్ నిజంగా అంటే మీకు చాలా చాలా మంచి జరుగుతుంది. ఏంటో తెలుసా? ఓన్లీ హెయిర్ గ్రోత్కే కాదండి, మీ ఇమ్యూనిటీ కూడా చాలా బాగా బూస్టప్ అవుతుంది. చాలా ఎనర్జీగా, చాలా హెల్తీగా ఉంటారు. సరే, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. కరివేపాకుని తీసుకోండి. కరివేపాకు ఫ్రెష్గా తీసుకోండి. ఎప్పుడైనా ఇలాంటి హెల్త్ డ్రింక్స్ చేసుకునేటప్పుడు మీరు ఎండిపోయింది యూస్ చేసుకోవటమో లేదంటే కొంచెం బాగాలేంది కాదు, చాలా ఫ్రెష్గా ఉండాలన్నమాట. అలాగే నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఆమ్లా అండి. మీరు హెయిర్ గ్రోత్ కావాలి, నాకు జుట్టు ఊడిపోతుంది, రాలిపోతుంది అనుకున్న వాళ్ళు ఇంకా మీకు ఆప్షన్ ఏమీ లేదు. మెయిన్ the best ingredient ఏంటి అంటే ఆమ్లా, ఉసిరికాయ. 6 నిమ్మకాయలు ఈక్వల్ టు 1 ఆమ్లా. అంటే అంత వైటమిన్ సి ఉంటుంది, ఇమ్యూనిటీ బూస్టప్ అవుతుంది. అట్ the same time ఈరోజు నేను చెప్పే మీకు ఏదైతే ఈ డ్రింక్ ఉందో స్కిన్ గ్లోయింగ్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. 100 డేస్లో skin glowing plus hair growth. అలాగే జీలకర్ర అండి. ఎందుకు జీలకర్ర యూజ్ చేస్తారంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి క్లియర్ అయిపోతుంది, గట్ క్లియర్గా ఉంటుంది. ఎప్పుడైనా మన స్కిన్ బాగుండాలన్నా, హెయిర్ గ్రోత్ ఉండాలన్నా, ఇమ్యూనిటీ బాగుండాలన్నా, హెల్తీగా ఉండాలన్నా గట్ క్లీన్గా ఉండాలి. ఈ గట్ హెల్త్ క్లీన్గా ఉండాలంటే జీలకర్ర కంపల్సరీగా తీసుకోవాల్సిందేనండి. డైజెషన్ ట్రాక్ని చాలా ప్రాపర్గా రన్ చేస్తుంది. నేను మీకు ఏ ఇంగ్రీడియంట్ చెప్తున్నా సరే అండి, దానివల్ల మీకు ఇంకా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. నేను హెయిర్ గ్రోత్ అన్నానండి, ఆమ్లా తీసుకోవటం వల్ల స్కిన్ గ్లోయింగ్ ఉంటుంది. అలాగా ఒక దానికోసం మీరు డ్రింక్ తాగుతుంటే అది 10 విధాలుగా మీకు మంచి చేస్తుందన్నమాట. శుభ్రంగా కడుక్కోండి. కరివేపాకుని ఎప్పుడైనా శుభ్రంగా కడుక్కొనే వాడుకోండి. అలాగే ఉసిరికాయలు కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, జీలకర్ర వేసుకోండి. నేను మీకు ఒకటి చెప్తానండి, ఉసిరికాయలు కట్ చేసి బాక్స్లో పెట్టుకోండి, కరివేపాకు కట్ చేసి బాక్స్లో పెట్టుకోండి. ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు ఫ్రెష్గా మీరు ఈ డ్రింక్ని తాగండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో తీసుకోండి. 100 రోజులండి, 100 రోజులు ఈ డ్రింక్ని మీరు తాగాలన్నమాట. కరివేపాకు వచ్చిందే కరివేపాకు అని తీసి పక్కనేస్తాం. అసలు కరివేపాకు తినండి, పచ్చి కరివేపాకు. బోడి గుండైపోయింది, ఊడిపోతుంది, రాలిపోతుంది, పల్చగా పీస్ అయిపోయింది అనుకున్న వాళ్ళకి కూడా ఇది చాలా మంచి చేస్తుందండి. నేను చెప్పటం కాదండి, డాక్టర్లు సైతం దీన్ని ఒప్పుకుంటారు. మంచి హెల్తీ డ్రింక్ అండి. ఆయుర్వేదంలో అయితే ఇంకా 100 out of 100 hair growth drink అని చెప్పేసి చెప్పేస్తారు అంతే.
ఒకటి చెప్తానండి, చాలామందికి ఎనీమియా ప్రాబ్లం ఉంటుంది. కాపర్ వాటర్ బాటిల్స్లో వాటర్ని తాగండి. అలాగే వంట కూడా కుదిరితే దానిలో చేసుకుంటానికి ట్రై చేయండి. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి ఈ రోజుల్లో. వెనకటి రోజుల్లో అవి మన ఇంట్లో ఉన్న అంతగా పట్టించుకోలేదు. బట్ ఇప్పుడు అవి చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి, చాలా విలువైనవి కూడా ఉన్నాయి మన ఆరోగ్యానికి. కాబట్టి కాపర్ వాటర్ బాటిల్లోనే వాటర్ని ఎక్కువగా తీసుకోండి, ఓకేనా? అలాగే ఈ హెల్తీ డ్రింక్ అండి, ఎర్లీ మార్నింగ్ తీసుకోండి. అండ్ ఇంకోటి చెప్తాను, మీకు పీసీఓడితో బాధపడుతున్నా కూడా ఈ డ్రింక్ చాలా హెల్ప్ అవుతుందండి మీకు. PCOD or PCOS, polycystic ovary syndrome or polycystic ovarian diseases, దాన్ని క్లియర్ చేస్తుంది, పీరియడ్ రెగ్యులర్ చేస్తుంది. అండ్ ఇంకొకటి, చాలామందికి ఇమ్యూనిటీ తక్కువ ఉంది అనుకున్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. వైటమిన్ సి కావాలి అనుకున్న వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు. ఓవరాల్గా ఈ 100 డేస్లో మీ హెల్త్ని చాలా చాలా బాగా ఇంప్రూవ్ చేసే హెల్త్ డ్రింక్. ఇప్పుడు మీకు ఈ వీడియో నచ్చిందా? ఇప్పుడైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.